హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే PM కిసాన్ అలాగనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే చిన్న మరియు సన్నకారు రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం 20వ విడత నిధులను త్వరలోనే విడుదల చేయనుంది. ఇప్పటికే ఈ నిధులు జూన్ 30వ తారీఖున విడుదల చేస్తామని ప్రకటించినప్పటికీ కొన్ని కారణాలతో ఆలస్యమైంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం జూలై 18వ తారీఖున ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉందని కేంద్రం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్ పర్యటన నేపథ్యంలో ముందే ఈ నిధులు జారీ అయ్యే అవకాశం ఉందని సమాచారం. ఇక అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడనుంది. అయితే ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 6,000 చొప్పున ఆర్థిక సహాయం అందించబడుతోంది. ఇది 3 విడతలుగా ప్రతి 4 నెలలకు 2,000 చొప్పున DBT ద్వారా జమ అవుతుంది. ఈ పథకాన్ని పొందాలంటే రైతులు కొన్ని అర్హత ప్రమాణాలను తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. ఇక దరఖాస్తుదారుడి ఆధార్ కార్డు తప్పనిసరి. వారి భూమి 2 ఎకరాలకు మించకుండా ఉండాలి. అలాగే భూమి వివరాలు ఆన్లైన్లో నమోదయ్యి ఉండాలి. బ్యాంకు ఖాతాకు మొబైల్ నెంబర్ కూడా లింక్ అయ్యి ఉండాలి. ఇవన్నీ వివరాలు సరిగ్గా ఉండాలి. వారే ఈ పథకానికి అర్హులవుతారు. ఇక ఏపీలోని అన్నదాత పథకానికి సంబంధించి ఇక రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీము ద్వారా రైతులకు ఏటా 20,000 చొప్పున పెట్టుబడి సాయంగా అందించనుంది. మొత్తం 3 విడతల్లో డబ్బులను జమ చేస్తారు. ఇందులో కేంద్రం వాటాగా PM కిసాన్ నిధులు కూడా ఉంటాయి. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM కిసాన్ యోజన పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే 6,000కు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి మొత్తం 20,000ను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు 3 దఫాల్లో. ఇక PM కిసాన్ నిధులతో పాటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ స్కీము నిధులను కూడా జమ చేయనుంది. ఇదే విషయాన్ని ఏపీ ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. అయితే ఈ నిధుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఇక దేశంలోనే రైతులకు లబ్ధి చేకూర్చే పథకం PM కిసాన్. ప్రధానమంత్రి కిసాన్ యోజన 20వ విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. ఈ విడత జూలై 18వ తారీఖున రైతుల ఖాతాల్లో జమ అవుతుందని భావిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలైలో బీహారు దర్శించే అవకాశం అయితే ఉంది. ఇదే సమయంలో నిధులు జమ చేసే అవకాశం కూడా ఉంది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏటా 6,000 చొప్పున అందజేస్తారు. ప్రతి విడతలో అంటే మొత్తం 3 విడతల్లో 2,000 జమ చేస్తారు. ఇక జూలై 18వ తేదీన PM కిసాన్ నిధులు విడుదలైతే వీటితో పాటే అన్నదాత సుఖీభవ స్కీము నిధులు కూడా రైతుల ఖాతాల్లోకి వస్తాయి. ఒకవేళ ఈ తేదీ కాకపోతే మరో తేదీలో వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తానికి జూలై నెలలో PM కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు జమ అవుతాయని అధికారిక వర్గాల మేరకు తెలుస్తుంది. ఇక PM కిసాన్ కింద ఒక్కో రైతు కుటుంబానికి 2,000 చొప్పున విడుదల చేస్తారు. దీంతో సుఖీభవ డబ్బులను కూడా జమ చేసేందుకు ఏపీ సర్కారు సిద్ధమవుతుంది. అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 చొప్పున జమ చేయనుంది. అంటే తొలి విడతలో ఏపీలోనే రైతులకు 7,000 చొప్పున అందుతాయి. జూలై 18వ తేదీ కాకుండా కేంద్రం మరో తేదీని ఖరారు చేస్తే దానికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం కూడా సుఖీభవ నిధులను జత చేస్తుంది.
ఇక రెండో విడతగా అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 కలిపి 7,000, అలాగనే మూడో విడతగా వచ్చే ఏడాది జనవరిలో రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000 కలిపి 6,000ను రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఇక PM కిసాన్ నిధులతో పాటే ఈ డబ్బులు కూడా వస్తాయి. ఇక అన్నదాత సుఖీభవ అర్హుల వివరాలను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పేర్కొంది. అర్హుల స్టేటస్ తెలుసుకునేందుకు ముందుగా అన్నదాత సుఖీభవ అధికారిక వెబ్సైట్ annadatasukhiibhava.ap.government.inలోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో కనిపించే can your status ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇక్కడ దరఖాస్తుదారుడి ఆధార్ కార్డు నెంబరు, క్యాప్చా ఎంటర్ చేయాలి. పక్కనే ఉండే సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేస్తే రైతు దరఖాస్తు స్టేటస్ డిస్ప్లే అవుతుంది. ఏమైనా ఇబ్బందులు ఉంటే జూలై 13వ తేదీలోపు అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది.